Welcome to Dare media. బలరాముడే మన మొదటి రైతు, బలరాముడే మన ప్రాంత మొదటి రైతని, ఆయన్ను ఆదర్శంగా తీసుకునే మన పూర్వీకులు రైతులుగా మారారని వివేకానంద కేంద్ర కన్యాకుమారి తెలంగాణ ఆంధ్ర ప్రముఖ ఆర్ఎస్ఎస్ బి సదాశివ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం మండలం ఆరుగొలను సొసైటీ ఆవరణలో Krishi Amrutha Bharat farmer produce company chairman Kondapalli Nagesh ఆధ్వర్యంలో బలరామ జయంతి సందర్భంగా నిర్వహించిన రైతు దినోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా రైతు సొసైటీల ఆవశ్యకత వివరించారు. భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో గ్రామంలో రైతులంతా ఒక సంఘంగా ఏర్పడి ముందుకు కదలాల్సిన అవసరం ఉందని సూచించారు. దళారీ వ్యవస్థ నుంచి రైతులను దోపిడీకి గురికాకుండా ఉండాలంటే అంతా ఏకం కావాలని పిలుపునిచ్చారు. భారతీయ కిసాన్ సంఘ్ పూర్వాధ్యక్షులు పరిమి వెంకట రాఘవులు మాట్లాడుతూ రైతులంతా ఒక్కటైతే అద్భుతాలు సృష్టించవచ్చని, ముఖ్యంగా ప్రకృతి సేద్యం మనకు సువర్ణ అవకాశం అన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ ఏడీఏ గంగాధర్, సొసైటీ అధ్యక్షులు ఉప్పలపాటి వీరవెంకట సత్యనారాయణ, పైడికొండల సింధు, సర్పంచ్ పీతల బుచ్చిబాబు, ఉప సర్పంచ్ అడప అప్పలరాజు, ఆదర్శ రైతులు, గోవులను ఆదర్శంగా పెంచే రైతులను ఘనంగా సత్కరించారు.
నిర్మాణం చేశారు వాళ్ళు. అందుకని మనం ఇంటర్నేషనల్ ఫార్మర్స్ డేస్ ఎందుకు జరుపుకోవట్లేదు, బలరామ జయంతి ఎందుకు జరుపుకుంటున్నాం? బలరాముడు మనవాడు కదా, బలరాముడు మన ద్వాపరయుగంలో వాడు కదా. అందుకని నెగిటివిటీ ఏదైతే ఉందో, స్వత్వం ఏదైతే ఉందో అది మన యొక్క భారతీయ కిసాన్ సంఘ యొక్క లక్ష్యం. అందుకని సశక్త భారత నిర్మాణంలో రైతు ప్రాథమికమైన బాధ్యత, రైతుది చాలా ఉన్నతమైన బాధ్యత, రైతుది చాలా కీలకమైన బాధ్యత. ఇక మన ఎఫ్పిఓ సంగతి వచ్చేద్దాం. నేను సుమారు రెండున్నర సంవత్సరాల క్రితం వచ్చినట్టున్నాను ప్రారంభంలో, అవునండి. అప్పుడు ఇంకా ఎన్ని సభ్యత్వాలు నాకు తెలియదు, అరవై ఐదో వందో చెప్పినట్టున్నారు.